నుంచి వాళ్ళు ఉన్నారు. ఆడ మోడీ ఉన్నాడు, పువ్వు గుర్తులు ఉన్నారు కదా ఆడ. మరి దీన్ని ఏం చేసిర్రు? ఇప్పుడు మీకు ఈ 2 ఏళ్ల నుంచి ఎంత వస్తుంది? 3-4 ఏళ్ల నుంచి 80 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు. ఏ 100 అనే మాట లేదు, ఉందా? మరి మనం ఉన్నప్పుడు 100 నుంచి 110 రూపాయలు వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు బాబు ఒక్క నిమిషం ఆగి. ఉప్పు ధర, పప్పు ధర, నూనె ధర అన్నీ పెరిగినాయి. మరి తగ్గింది, పెరగాలనా తగ్గింది. అందుకని ఇవాళ మన పార్టీ అధికారంలోకి కేంద్రంలో వస్తే మనం ఏమంటున్నాం, ఇది ఇంతకుముందు మనం ఉన్నప్పుడు 150, 160 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇళ్ళనే కొంతమంది. ఇవాళ దాన్ని మనం 400 రూపాయలకు తీసుకుపోతున్నాం. ఏది ఒక రోజు పని చేస్తే ఈ ఎండలలో చేసినప్పుడు ఇటు తల్లి 400 రూపాయలకు తీసుకుపోతున్నాం మనం. ఏది ఇప్పుడు మన కేంద్రంలో ఇటు తల్లి కేంద్రంలో మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాగానే మనం ఏం చేస్తున్నాం? నాలుగు తల్లి ఇది తల్లి
మరొక పక్క రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చినటువంటి 5 న్యాయాలకు సంబంధించి యువకులకు ఉద్యోగాల విషయంలో, మహిళలకు పేదింటి మహిళలకు 1,00,000 రూపాయల విషయంలో, ఈజీఎస్ కూలీలు 400 కనీస వేతనం 400 రూపాయల విషయంలో, అదేవిధంగా బలహీన వర్గాలు బడుగుల సంబంధించినటువంటి మేళ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా తెలియజేయడం జరిగింది. రేపు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాగానే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎంపీగా గెలవగానే ఈ మేళ్ళని మీకు అందుతాయని చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలను, విధానాలను వాళ్ళ ముందుంచడం జరిగింది. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రధానమైన అంశాలు 5 న్యాయాల పేరుతో ప్రకటించినటువంటి మేనిఫెస్టోను తూచా తప్పకుండా ముందుంచుతాం. అందులో ముఖ్యంగా బలహీన వర్గాలు సంబంధించినటువంటి కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కులగణన విషయంలో ఒకటే స్టాండ్ పై ఉంది. కులాల లెక్కలు తెలిస్తేనే రిజర్వేషన్ల లెక్క తెలుస్తుందనే విషయంలో ముందున్నాం. కానీ మోడీ ఈరోజు మన పెద్దలందరూ చెప్తున్నట్టు బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లను పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లన్నింటినీ కూడా ఎత్తేయాలని ఒక ప్రయత్నం చేస్తుంది. వాటిని అడ్డుకోవడం కేవలం రాహుల్ గాంధీ ద్వారానే అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పులిసీన్ కానీ, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు రామ్మోహన్, జెడ్పీ ఉపాధ్యక్షురాలు రజిత గారు కానీ, భాస్కర్ రెడ్డి గారు, యాదవ్, అదేవిధంగా నవీన్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ఫరాన్, అదేవిధంగా పోశెట్టి, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, లింగం, ఎస్సీసెల్ అధ్యక్షుడు లింగం, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే ఎవరైనా పేరు లేకున్నా రేపటి నుంచి ఇంటింటికి వెళ్తూ ఈ సమస్యలన్నింటినీ వివరించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా నాకుంది ఈ సమాచారం. 5 సంవత్సరాల్లో అరవింద్ చేసినటువంటి ఈ పార్లమెంటుకు చేసినటువంటి అన్యాయము అభివృద్ధి నిరోధకుడిగా పేరు వచ్చింది కాబట్టి జీవన్ రెడ్డి గారి గెలుపు నల్లేరు మీద నడకగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.